హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు 3 ఇంగ్రీడియంట్స్తో 2 రకాల ఐస్ క్రీమ్స్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూద్దాం. అందులో ఒకటి ఆరెంజెస్తో చేసిన కుల్ఫీ ఐస్ క్రీమ్, రెండవది జామకాయతో చేసిన ఐస్ క్రీమ్. ఈ రెండు కూడా ఎక్కువ శ్రమ లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీనికోసం ఫస్ట్ నేను 3 ఆరెంజెస్ తీసుకున్నాను. దీనిపైన ఉన్న పీలంతా రిమూవ్ చేయాలి. ఇలాగే మిగిలిన ఆరెంజెస్ కూడా పీలంతా రిమూవ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటికున్న తొనలన్నీ తీసి ఇలా పక్కన పెట్టుకోవాలి. వీటిని ఇలాగే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ కుదిరితే దీని లోపల ఉన్న సీడ్స్ అన్నీ రిమూవ్ చేసి ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసినా పర్వాలేదు, కానీ మనం వడకట్టేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసి వడకట్టకూడదు. గట్టిగా ప్రెస్ చేస్తే సీడ్స్ వల్ల చేదొస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం మిల్క్ మేడ్ వేసుకోవాలి స్వీట్కి సరిపడగా. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని స్ట్రైనర్ పెట్టుకొని దీంట్లోకి వడకట్టుకోవాలి. దీన్ని మనం స్పూన్తో కొంచెం ఇలా మెదుపుతూ ఉంటే దీనిలో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం కిందకు దిగుతుంది. ఇదంతా ఇలా వడకట్టుకొని ఒకసారి కలుపుకొని ఒకసారి టేస్ట్ చూడండి. మీకు టేస్ట్ సరిపోతే కొంచెం మిల్క్ మేడ్ యాడ్ చేసుకోండి. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని మీ దగ్గర ఎలాంటి గ్లాసెస్ ఉంటే వీటిల్లో వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఎలాంటి గ్లాసెస్ లేకపోతే స్టీల్ గ్లాస్లో అయినా వేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మీ దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉన్నా పర్వాలేదు, ఇలాంటి కుల్ఫీ స్టిక్స్ ఉన్నా ఇవి ఇలా పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 24 అవర్స్ స్టోర్ చేసుకోండి. మిగిలిన రిమైనింగ్ నేను ఈ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను. 24 అవర్స్ తర్వాత వీటిని తీసి ఒక గ్లాస్లోకి వాటర్ తీసుకొని ఒక నిమిషం పాటు వాటర్లో ఇలా డిప్ చేసి కొంచెం గ్లాస్ని ఇలా రబ్ చేస్తే మనకి కుల్ఫీ బయటకు వచ్చేస్తుంది. ఇలాగే మొత్తం అన్ని కుల్ఫీలని తీసి పక్కన పెట్టుకోండి. ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్కి గ్యాస్ ఫైర్ చేసే అవసరం కూడా లేదు, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్, జామకాయతో ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దాం. జామకాయని పైన ముచ్చుకు దగ్గర ఇలా కట్ చేసి లోపల పార్ట్ మొత్తం ఇలా తీసుకోవాలి. ఇలా మొత్తం తీసేసి దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం స్వీట్కి సరిపడగా మిల్క్ మేడ్ యాడ్ చేసుకోవాలి. దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఈ పేస్ట్ని జామకాయల్లోకి లోపల స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్టఫింగ్ చేసి ఆల్రెడీ కట్ చేసుకున్న పార్ట్తో క్లోజ్ చేయాలి. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో ఒక రోజు పాటు స్టోర్ చేసుకోవాలి. ఒక రోజు తర్వాత ఇలా ఫ్రీజ్ అయిన వాటిని పైన మూతని కొంచెం చాక్తో ఇలా రిమూవ్ చేసుకోవాలి. చూడండి, దీన్ని కట్ చేసి చూద్దాం.
ఈ రెసిపీస్ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి.